Right, breaking news చూస్తున్నాం. ఏపీ అసెంబ్లీ సమావేశాల్లో cm chandrababu ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నన్నెవరూ ఓడించలేదని, ఆ ఎన్నికల్లో ఓటమికి నేనే కారణమని cm chandrababu తెలిపారు. కొన్ని పనులు చేయలేకపోవడం వల్లే ఓడిపోయామని వ్యాఖ్యానించారు. ఆ సమయంలో పనుల పడి పార్టీ ఎమ్మెల్యేలను సమన్వయం చేయలేకపోయానని cm chandrababu పేర్కొన్నారు. ఈ క్రమంలో ప్రజా సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపితే ఓటమి ఉండదని అసెంబ్లీ వేదికగా సీఎం తేల్చి చెప్పారు. ఉగాది నుంచి రాష్ట్రంలో పీ ఫోర్ విధానం అమలు చేస్తానని తెలిపారు. నియోజకవర్గాల వారీగా పీ ఫోర్ అమలు కావాలని cm chandrababu తెలిపారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ప్రజలకు ఏం చేస్తామో చెప్పి ఎన్నికలకు వెళదామని అన్నారు.
ఈరోజు ప్రపంచంలో ఏ దేశానికి వెళ్ళినా మీకు ఎవ్వరికి అనుమానం అవసరం లే, కావాలని టెస్ట్ చేయండి. ఒక పాష్ లొకాలిటీకి వెళ్ళండి, గట్టిగా తెలుగులో అరవండి, మొత్తం అక్కడ తెలుగు వాళ్ళు వచ్చి అక్కడ ఒక మీటింగ్ ప్లేస్ కాకపోతే చూడండి. హైయెస్ట్ పర్ క్యాపిటా ఇన్కమ్ ప్రపంచంలో ఏ దేశానికి పోయినా భారతీయులది, అందులో థర్టీ త్రీ పర్సెంట్ తెలుగు వారిది. అది తెలుగు వారి యొక్క సత్తా అని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను. శ్రీనివాస్ గారికి చాలా డౌట్లు ఉన్నాయి. ఒక్కోసారి ఓడిపోతున్నాం అంటే కారణం కూడా మనమే, నేనే, నన్ను ఎవ్వరూ ఓడించలా. రెండు వేల నాలుగు రెండు వేల పంతొమ్మిది నాకు కూడా అబ్సెషన్. అందుకే నేను చెప్తున్నా, సూపర్ సిక్స్ చెప్పాం, మేలో తల్లికి వందనం అందరికీ ఎంతమంది చెప్పాం అంతమందికి ఇస్తాం. రైతు కోసం అన్నదాత కింద మూడు ఇన్స్టాల్మెంట్లో వాళ్ళకు డబ్బులు ఇస్తాం. అదే మరి మత్స్యకారులు కూడా జీవన భృతి వాళ్ళకి పాపం ఆ సమయంలో వేటకు పోవడానికి వీలు లేదు, హాలిడే ఇస్తారు, వాళ్ళకు కూడా ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయల చొప్పున ఇస్తాం. ఒక పక్క ఇబ్బందులున్నాయి, గుక్క తిప్పుకోలేని సమస్యలున్నాయి, కానీ ఆ రోజు మనం ఏది చెప్పామో అవి చేస్తూనే రెండు వేల నలభై ఏడుకి భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రం ఏదంటే దానికి చిరునామాగా ఆంధ్రప్రదేశ్ ఉండాలి. ప్రధానమంత్రి గారు వికసిత భారత్ పనిచేస్తున్నారు, మనం స్వర్ణాంధ్రప్రదేశ్ కోసం పనిచేద్దాం. మనం అవునన్నా కాదన్నా ప్రపంచం మొత్తం తెలుగు జాతి అగ్రజాతిగా తయారవుతున్న దిశ, దాని గురించి సందేహమే లేదు నాకు. నెంబర్ వన్ కమ్యూనిటీ ఒకప్పుడు జూయిష్, రాబోయే రెండు వేల నలభై ఏడుకి తెలుగు జాతి నెంబర్ వన్ కమ్యూనిటీగా ప్రపంచంలో తయారవుతుంది. భారతీయులు ముందుంటారు.